చెల్లని ఓట్లు అధికంగా ఉండడం వల్లే కౌంటింగ్ ప్రక్రియ ఆలస్యమవుతుందని జిల్లా కలెక్టర్, ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ అంతా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరుగుతుందని స్పష్టం చేశారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక కౌంటింగ్ నిర్వహిస్తున్న దుప్పలపల్లి గోదాం వద్ద నల్గొండ జిల్లా కలెక్టర్, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన మీడియాతో మాట్లాడారు. ఏజెంట్ల సంతకాలు చేసిన తర్వాతే ఫలితాలు ప్రకటిస్తున్నామని, అదనపు కలెక్టర్లు, ముప్పై ఆరు మంది ఏఆర్ఓలు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. కౌంటింగ్ ప్రక్రియ మొత్తం సీసీ కెమెరాల్లో రికార్డు అవుతుందని తెలిపారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయిందని, ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లను కోటాగా నిర్ధారించడం జరిగిందని తెలిపారు. యాభై రెండు మంది అభ్యర్థులలో అతి తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థి నుండి ఎలిమినేషన్ ప్రక్రియను ప్రారంభిస్తామని చెప్పారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చినట్లు వెల్లడించారు.
ప్రెజెన్స్ నోట్ చేశారు. వాళ్ళు సీసీ కెమెరాలో మానిటర్ అవుతున్నారు. సో ఆ సీసీ కెమెరాలో ఎవ్రీ ప్రాసెస్ ఎవ్రీ టేబుల్ దగ్గర ఉంటుంది. అండ్ ఏ వాళ్ళ క్యాండిడేట్స్ ఇప్పుడు మీకు.